ఏమండోయ్, అందరికీ శివరాత్రి శుభాకాంక్షలు అండి. మా ఇంట్లో అయితే శివరాత్రి సంబరాలు రెడీ అయిపోతున్నాయండి. సంబరాలు అంటే ఏంటనుకుంటారేమో, అన్నదానం గురించి అండోయ్. మా మేనగోళ్ళు, వాళ్ళ ఆయన, మా అత్తగారు, మా పక్కింటోళ్ళు, మా ఎదురింటోళ్ళు అందరూ కూడా భలే సాయం చేస్తారండి. వినాయక చవితి కోటి, శివరాత్రి కోటి అడగకుండానే వచ్చి సాయం చేస్తారు చూసారండి, వాళ్ళకేనండి నిజంగా పుణ్యం. పిల్లలు బయట మొత్తం గిన్నెలు అన్నీ శుభ్రం చేసేస్తున్నారండి కుర్రోళ్ళు అందరూ కూడా. ఇదిగోండి, ఆల్మోస్ట్ కాయగూరలు అన్నీ కోసేసారు. బిర్యానీ కూడా రెడీ అయిపోయిందండి. బియ్యం కూడా వేసేసారు. బిర్యానీ కూడా రెడీ అయిపోతుంది. వినాయక చవితి కోటి, శివరాత్రి కోటి, ఎంత చేసుకుంటే అంత పుణ్యం అంటే ఏ పండగన్నా ఒకటే, కానీ వినాయక చవితి శివరాత్రి అనేటప్పటికి ముందుకు భలే వచ్చేస్తారండి కుర్రోళ్ళు అందరూ కూడా. బిర్యానీ రెడీ అయిపోయింది, కర్రీ కూడా రెడీ అయిపోతుంది, ఉల్లి చట్నీ రెడీ అయిపోయింది, అన్నీ రెడీ అయిపోతున్నాయండి. మా తమ్ముడైతే తెడ్డి తిప్పేస్తున్నాడు, తర్వాత ఏమో మా మేనల్లుడు కూడా తిప్పేస్తున్నాడండి. అందరూ తిప్పారు, నేనెందుకు తిప్పకూడదని తిప్పేస్తున్నాడు మొత్తం తెడ్డి. అందరూ కూడా భలే సాయం చేస్తున్నారండి. ఆల్మోస్ట్ కూర, పెరుగు చట్నీ, బిర్యానీ అయితే రెడీ అయిపోయిందండి. మీరు మాత్రం ఒక్క సబ్స్క్రైబ్, లైక్, షేర్ చేసుకోండి ప్లీజ్.